శివార్త మీ వార్త.
ఉత్సవాన్ని.
ఈరోజు 7-9-2025 ఆదివారం శివార్త స్థాపించి 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ సందర్భంగా మన శివార్త విలేకరులు మొదటిసారిగా 6 మందికి విలేకరుల ఐడెంటిటీ కార్డులు, స్టిక్కర్లు ఇస్తున్నాము. మా శివార్త విలేకరులను ప్రతి ఒక్కరూ ఆదరించి, అభిమానించి సమాచారం అందిస్తారని ప్రభుత్వము మరియు ప్రభుత్వేతర అధికారులు మరియు సంఘ సంస్కర్తలు, సంఘ సేవకులు, దాతలు, ప్రజలు, భక్తులు, కళాకారులు, ఆలయాల నిర్వాహకులు ప్రతి ఒక్కరూ పేరు పేరున సహకరిస్తారని వీరి నెంబర్లతో మళ్ళీ మీకు సమాచారం ఇస్తాము, సహకరిస్తారని కోరుతున్నాము. ఇప్పుడు శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తంబళ్లపల్లి మల్లయ్యకొండ తాత్కాలిక కార్యవర్గం తాత్కాలిక కార్యవర్గం అధ్యక్షుడు మన అడుగుపల్లి శివశంకర్ రెడ్డి, వ్యవస్థాపక అధ్యక్షుడు నేను శివారెడ్డి, జిల్లా అంటే వ్యవస్థాపక కార్యదర్శి కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి మరియు గౌరవ అధ్యక్షులు గురువిరెడ్డి గారు, తర్వాత ప్రధాన ఉప కార్యదర్శి శివరామరెడ్డి మరియు ప్రధాన సంయుక్త కార్యదర్శి చిన్రెడ్డి, ఇంకా తదితరులు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని వీరి సమక్షంలో ప్రధాన పూజారి మల్లికార్జున స్వామి, ప్రధాన పూజారి ఈశ్వరప్ప స్వామి, సాయి పూజారి మల్లికార్జున స్వామి, ఈవో మునిరాజా సిబ్బంది ఈరోజు ఇక్కడ మాకు సహకారం అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు పుట్టినరోజు. ఇక ఒక నెల, ఈరోజు పౌర్ణమి 7వ తారీఖు నుంచి అక్టోబర్ 7వ తారీఖు వరకు, పౌర్ణమి వరకు, మళ్ళా 7వ తారీఖే వచ్చింది. అంతవరకు ఒక నెల ఈ ఉత్సవాలు, మాసోత్సవాన్ని నిర్వహిస్తాము. శివార్త వార్షిక మాసోత్సవాన్ని గ్రామాలలోనూ ప్రతి సోమవారం మల్లయ్యకొండలోనూ నిర్వహిస్తాము. ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరుతూ ఓం నమః శివాయ. మన విలేకరులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత చిటికి శివరామరెడ్డి గారు, అడుగుపల్లి శివశంకర్ రెడ్డి గారు, ఇంకా ఇద్దరు మళ్ళా పంపిణీ చేస్తాము. వాళ్ళు గ్రామాల్లో ఉంటారు, వాళ్ళకి అక్కడే పంపిణీ చేస్తాము. ఓం నమః శివాయ. మన విలేకరులు కూడా ప్రజల వద్ద, కళాకారుల వద్ద, అధికారుల వద్ద, ప్రభుత్వం వద్ద, ప్రతి ఒక్కరి వద్ద వినయ విధేయతలు, తర్వాత భక్తి భావాలతో పనిచేసి మన శివార్తకు కానీ, మన మల్లయ్య కొండకు కానీ, మన శ్రీ మల్లికార్జున స్వామి వారికి కానీ, ఇక్కడ అభివృద్ధిలో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు తేగలరని, అలాగే సత్ప్రవర్తనతో ఈ విధిని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసి మంచి విలేకరులుగా భవిష్యత్తులో ఎదగాలని, శివార్త ద్వారానే మంచి పేరు ప్రతిష్టలు గావించుకోవాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.